Hi everyone, welcome to my channel. మధ్యతరగతి బడ్జెట్ మనీ సేవ్ చేయాలా? ఈ 10 టిప్స్ పాటిస్తే బోల్డ్ డబ్బులు మీవే. ఖర్చులు ఎక్కువయ్యాయా? ఆదా చేయాలనుకున్నా అవటం లేదా? అయితే ఈ సింపుల్ 10 టిప్స్ పాటించి హ్యాపీగా జీవించండి. అవి ఏంటో తెలుసుకుందాం. జీవితంలో ఎంతో సంపాదిస్తామన్నది ముఖ్యం కాదు, కానీ ఎంత పొదుపు చేస్తున్నామన్నది ముఖ్యం. వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చు చేస్తుంటే చివరికి ఏమీ మిగలదు. అందుకే ఆర్థిక నిర్వహణ అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. సరైన ఆర్థిక ప్రణాళికతో పాటు నిర్వహణపై అవగాహన లేకపోవటం వల్ల ఇబ్బందులు ఎదురవుతుంటాయి. దీర్ఘకాలిక లక్ష్యాలను నిర్దేశించుకొని సరైన విధంగా ప్రణాళికతో వెళ్తే కావలసిన సంపద సృష్టించుకోవచ్చు. అయితే మీరు కూడా డబ్బులు ఆదా చేయాలనుకుంటున్నారా? మీరేం చేయాలో తెలీదా? అయితే మీకే ఈ 10 సింపుల్ టిప్స్. అన్నీ ఒక దగ్గర రాసుకోండి. డబ్బులు ఆదా చేయాలంటే మీరు చేయవలసిన మొదటి పని ఏమిటంటే, ఒక నెలపాటు మీ ఖర్చులన్నింటినీ ఒక దగ్గర నమోదు చేసుకోండి. ఏది కూడా మిస్ చేయవద్దు. అప్పుడు అందులో వృధా చేసిన ఖర్చులు తెలుస్తాయి. అయితే ఖర్చులు నోట్ చేసుకోవాలంటే అందుబాటులో ఉన్న పలు యాప్స్ను కూడా ఉపయోగించవచ్చు. బడ్జెట్ ముఖ్యం. మీకు ఏం కావాలో, ఏం కొనాలో నిర్ణయించుకున్న తర్వాత ఆదా వ్యయాల్లో బడ్జెట్ను రూపొందించుకోండి. నిత్యావసరాల పొదుపులు, అలా అన్నిటి కోసం నిధులు కేటాయించుకోండి. ఊహించని ఖర్చులు వచ్చినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాకుండా ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఇంట్లోనే వంట. బయట తింటే రుచిగా బాగుంటుంది, కానీ ఖర్చు బాగా పెరుగుతుంది. కాబట్టి భోజనం విషయంలో ముందే ప్లాన్ చేసుకొని ఇంట్లో వంట చేసుకోండి. పెద్ద మొత్తంలో అన్ని రకాల సామాగ్రిని కొనుగోలు చేసి తెచ్చుకోండి. అలా వివిధ రకాల పదార్థాలను వండుకోండి. వీకెండ్స్లో టైం పాస్గా స్పెషల్ చేసుకొని చక్కగా తినండి. లంచ్ బాక్స్ తీసుకెళ్ళండి. మీరు ఎంప్లాయ్ అయితే ఖచ్చితంగా లంచ్ బాక్స్ తీసుకెళ్ళండి. దానివల్ల చాలా డబ్బులు ఆదా అవుతాయి. బాక్సులో ఆహారాన్ని ప్యాక్ చేసుకుని వెళ్తే అటు ఆరోగ్యం బాగుంటుంది, ఇటు డబ్బులు మిగులుతాయి. బిల్లులు తగ్గించుకోండి. మనం వాడే బిల్లులు, కరెంటు బిల్లులు చిన్న మార్పుల ద్వారా తగ్గించండి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా లైట్స్, ఫ్యాన్స్ ఆఫ్ చేయండి. ఎలక్ట్రిక్ వస్తువులు అన్ప్లగ్ చేయండి. ఎల్ఈడి బల్బులను ఉపయోగించండి. ఇలా చేస్తే కరెంటు బిల్లు తగ్గే అవకాశం ఉంటుంది. షాపింగ్ స్మార్ట్గా ఉండాల్సిందే. షాపింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్మార్ట్గా ఆలోచించాల్సిందే. వస్తువులు ధరలు కంపేర్ చేసుకోండి. డిస్కౌంట్ ఏమైనా ఉందా లేదా కూపన్లు ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని చెక్ చేసుకోండి.
సబ్స్క్రైబర్లు తగ్గించుకుంటే బెటర్. ప్రస్తుత రోజుల్లో కొన్నిటిని, ఉదాహరణ ఓటీటీ వాడాలంటే సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సింది. అయితే తక్కువ ఉపయోగించిన వాటిని చేసుకోవద్దు. కావాలంటే స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో కలిసి సబ్స్క్రిప్షన్ పొందితే డబ్బులు ఆదా అవుతాయి. మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి. ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేసే ముందు అది మనకు అవసరమా లేదా అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. 1-2 రోజులు వెయిట్ చేయండి. ఒత్తిడికి గురయ్యే సమయాల్లో అస్సలు షాపింగ్ చేయవద్దు. దానివల్ల నష్టం జరిగే అవకాశం లేకపోలేదు. ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి. ఎప్పుడు డబ్బులు ఖర్చు చేసే మాల్స్లో తిరిగే కన్నా అప్పుడప్పుడు ఎలాంటి ఛార్జీలు వసూలు చేయని పార్కులు, లైబ్రరీలు సందర్శించండి. ప్రశాంతంగా వాకింగ్ చేయండి. స్థానికంగా జరిగే ఎలాంటి ఎంట్రీ ఛార్జ్ లేని ఈవెంట్స్, బుక్ క్లబ్స్ హాజరవ్వండి. పండుగ సమయాల్లో పాలు పంచుకోండి. లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. చివరిగా అసలు ఎందుకు మీరు పొదుపు చేస్తున్నారు ముందు నిర్ణయించుకోండి. అత్యవసర నిధి కోసమా, లేక విహారయాత్ర కోసమా, లేక ఇల్లు కొనుగోలు కోసమా, అలా దేనికోసం ఆదా చేయాలనుకుంటున్నారో ముందే ఫిక్స్ అవ్వండి. ఆ తర్వాత మీ లక్ష్యాన్ని భాగాలుగా విభజించుకోండి. అలా ఈ సింపుల్ చిట్కాలను పాటించి ద్వారా మీరు ఎక్కువ పొదుపు చేసుకోవచ్చు, అనుకున్న ఆర్థిక లక్ష్యాలను సాధించవచ్చు. ఈ టిప్స్ ఒక మధ్యతరగతి వ్యక్తి ఫాలో అవుతే కొంతలో కొంత ఆదా చేశామన్న తృప్తి, మనశ్శాంతి లేకపోలేదు. Thank you watching friends.